balakrishna గారికి కూడా డ్యామేజ్ అని అనుకోవచ్చు అంటారు.
balakrishna గారి ఇమేజ్కి ఏం డ్యామేజ్ లేదు, ఆయన ఇమేజ్ ఏం తగ్గదు. కాకపోతే సినిమా కలెక్షన్స్ పరంగా అది రికార్డులు అనేది ఒక రికార్డు క్రియేట్ అయి ఉండేదిగా. సినిమాలు ఏమీ లేవు, పెద్ద సినిమాలు ఏమీ పెద్దగా లేవు. ఆ లేని టైంలో ఈ సినిమా రిలీజ్ అవటము, ఆ డేట్ కూడా మంచి డేటు. జనరల్గా ఈ డేట్కి రాజాసాబ్ రావాలి, రాజాసాబ్ సంక్రాంతికి వెళ్ళిపోవడంతో ఈ డేట్లో వీళ్ళు వచ్చారు.
ఓకే.
అలా మంచిగా కుదిరింది, డేట్ కుదిరింది. అలాంటి టైంలో మరి ఇది రావడం అనేది కొంత ఇబ్బందికరమే అని చెప్పాలి.
ఈరోజు ఇంకా మిగతా అగ్ర హీరోల సినిమాలు కూడా రిలీజ్ అవ్వబోతున్నాయని అనుకున్నాము.
వేరే పెద్ద హీరోల సినిమాలు ఏమీ లేవు.
బట్ కాకపోతే ఇప్పుడు ఈ balakrishna గారి సినిమా కూడా వాటికి గట్టి పోటీ ఇస్తుందనే అనుకున్నాము. బట్ ఇప్పుడు ఇది రిలీజ్ అవ్వకపోవడం వల్ల ఆ సినిమాలు ఆడుతాయని.
ఆ సినిమా పెద్ద హీరోల సినిమాలు ఏమన్నాయి? ఏమీ లేవు. దురంధర్ అనే సినిమా ఒక హిందీ సినిమా అది. ఈ సినిమాకి అది నేను కాంపిటీషన్ అనుకోవట్లా. పైకి నిడివి ఎక్కువ, 3 గంటల 30 నిమిషాల cinema.
Biker cinema.
Biker cinema అది ఇంకా అసలు రిలీజ్ కూడా పెట్టాల, ఈ వారం లేదు అది.
ఓకే.
వేరే సినిమా చిన్న సినిమాలు తప్పితే అసలు ఏమీ లేవు. ఈ అఖండకు భయపడిపోయి చాలామంది ఆపుకున్నారు, అది జరిగింది.
ఓ.
ఇప్పుడు బైకర్ వాయిదా పడటానికి కారణం ఏంటి? అఖండ. ఇప్పుడు వాళ్ళకి ఇబ్బందే కదా. ఈ డేట్లో అఖండ వస్తుందని చెప్పి భయంతో కొంతమంది ఒక వారం పోస్ట్ పోన్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అది మళ్ళీ ఆ వారం వాళ్ళకి ఇబ్బందే, మళ్ళీ మన డేట్లో అఖండ వస్తుంది బాబు అనుకుంటారు వాళ్ళు.
అంటే akhanda 2 ఒకటి ఆగిపోవడం వల్ల మిగతా సినిమాలు కూడా ముందుకు పోస్ట్పోన్ చేసుకున్నారు.
పోస్ట్ పోన్ చేసుకున్నారు. దీని సినిమాకి భయపడిపోయి ఇప్పుడు పెద్ద వటవృక్షం దగ్గర చిన్న చిన్న చెట్లు ఏం పెరుగుతాయి,
వాటికి కూడా లాస్ అనే అనుకోవచ్చు కదా.
లాస్ వాటికి లాస్ ఏం కాదు. మళ్ళీ ఈ సినిమా వచ్చే వారం కానీ పోస్ట్ పోన్ అయిపోతే మళ్ళీ అప్పుడు ఇబ్బందే వాళ్ళకి. ఇప్పుడు సడన్గా వాళ్ళు ముందుకు వచ్చేటకి లేదు, ఈ సినిమా రాదనుకుని ముందుకు వచ్చేటానికి అవకాశం లేదు, టైం తక్కువ ఉంది.
అవును.
కాబట్టి ఈ పరిస్థితి దారుణం అది.